కంగ్టి, సిర్గాపూర్, కల్హేర్ ప్రజలకు ముఖ్య గమనిక. ఈ గణేష్ నిమజ్జనం సందర్భంగా గణేష్ నిర్వాహకులకు, గణేష్ మండపం నిర్వాహకులకు అందరికీ కూడా నా విజ్ఞప్తి. ఇవి నిమజ్జనంలో ఈరోజు, రేపు, ఎల్లుండి త్రీ డేస్ నిమజ్జనం ఉంది కావున నిమజ్జనంలో జాగ్రత్తగా వహించాలి. గణేష్ను నిమజ్జనం చేసేటప్పుడు ఆ దారిలో పోతున్నటువంటి కరెంటు పోతున్నప్పుడు కరెంటు వైర్లు ఏమైనా ఉన్నాయో చూసుకోండి. అదేవిధంగా గణేష్ను మనం వెహికల్లో పెట్టినప్పుడు కూడా జాగ్రత్తగా వహించండి. ఎక్కువ మంది ఉండే విధంగా చూసుకోండి. ఇది పోతున్నప్పుడు అదేవిధంగా చెరువులలో కూడా లోతైన ప్రాంతంలో నిమజ్జనం చేయడానికి ట్రై చేయొద్దు. తక్కువ లోతున్నప్పుడు మాత్రమే ట్రై చేయండి. అందులో అందుకే ఈత రాని వాళ్ళు కూడా దిగడానికి ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా నిమజ్జనం, గణేష్ నిమజ్జనం కానీ ఊరేగింపు సమయంలో కానీ తాగి ఎవరైనా న్యూసెన్స్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం, కేసులు నమోదు చేస్తాం వాళ్ళపైన. అదేవిధంగా ఎవరు కూడా తాగి న్యూసెన్స్ చేయొద్దు, తాగి కూడా పాల్గొనొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. డీజేలకు కూడా ప్రాణాలు పోతున్నాయి, మనిషి ప్రాణాలు పోతున్నాయి. ఆ సౌండ్ వేవ్స్కు గుండెకు ఎఫెక్ట్ పడి మనిషి కొన్ని ప్లేస్లల్లో చనిపోయిన సిచ్యువేషన్ ఉన్నది కాబట్టి డీజేలు కూడా అనుమతి ఇవ్వలేదు. ఎవరైనా డీజేలు పెడితే గణేష్ నిర్వాహకులపై, అదేవిధంగా ఆ నిర్వాహకుడు ఎవరైతే డీజే పెట్టినటువంటి వ్యక్తిపై, అదేవిధంగా ఓనర్పై కూడా, డీజే ఓనర్పై కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పెట్టొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చిన్న చిన్న గల్లీలో ఉన్నటువంటి పోవద్దు. చిన్న చిన్నగా నిమజ్జనం పోతుంటే చాలా ఇబ్బంది పడతా పడాల్సి వస్తుంది. కాబట్టి పెద్ద రోడ్లను ఎంచుకోవాలి. పెద్ద రోడ్లు వెంబడి వెళ్ళి కరెంటు వైర్లను చూసుకుంటూ నిమజ్జనంకు వెళ్ళాలని చెప్పేసి ముఖ్యంగా గణేష్ నిర్వాహకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.